Hi friends, ఏపీలో కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ May 7 నుంచి అయితే దరఖాస్తు ప్రారంభమైతే కానుంది. ఈ smart ration card దేశంలో ఎక్కడైనా రేషన్ పొందే అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం అయితే కల్పించనుంది. ఈ కొత్త రేషన్ కార్డులు అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, వీటికి కావాల్సిన అర్హతలు ఏంటి, దరఖాస్తు ఎలా చేసుకోవాలి, ఇలాంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఒక లైక్ చేసి చివరి వరకు చూడండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఏపీ ప్రభుత్వం ప్రజలకు కొత్త రేషన్ కార్డుల పేరిట శుభవార్త అయితే తెలియజేసింది. రాష్ట్ర వ్యాప్తంగా QR code ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డులను అయితే జారీ చేయడానికి సిద్ధమవుతుంది. ఏపీలో May 7, 2025 నుండి కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు అయితే స్వీకరించనున్నారు ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఈ కొత్త రేషన్ కార్డుల ఆధునిక సాంకేతికతతో QR కోడ్తో అయితే తయారు చేస్తున్నారు. ఈ కొత్త రేషన్ కార్డులో మీ కుటుంబ సభ్యులను యాడింగ్ చేసుకోవచ్చు, అలాగే ration card స్ప్లిట్టింగ్ చేసుకోవచ్చు, అలాగే ration card డిలీటింగ్, అదేవిధంగా ration card correction, ration card surrounding అనే ఆప్షన్స్ చేసుకోవడానికి వెసులుబాటును అయితే కలిగించడం జరుగుతుంది. ఏపీలో ఈ కొత్త రేషన్ కార్డులు కలిగి ఉండటం వల్ల ప్రజలకు ఆధునిక సౌకర్యాలను, స్మార్ట్ సేవలను అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే కృషి చేస్తుంది. ఈ స్మార్ట్ కార్డు కలిగి ఉండటం వల్ల దేశంలోని ఏ ప్రాంతంలోనైనా రేషన్ తీసుకునే సదుపాయం అయితే కల్పించడం వల్ల వేల కుటుంబాలకు అయితే మేలు జరగనుంది. ఈ కార్డు కలిగి ఉండటం వల్ల 6 నెలల రేషన్ చరిత్రను అయితే ఈజీగా సదుపాయం తెలుసుకునే సదుపాయం అయితే కలుగజేస్తుంది. ఈ QR code smart ration card వలన వేగవంతమైన సేవలతో పాటు సేఫ్టీని కూడా కలిగి ఉండేలా కార్డును అయితే తయారు చేయడం జరుగుతుంది. ఈ కార్డు తీసుకునే వారికి కావాల్సిన అర్హతల పరంగా చూసుకున్నట్లయితే ఈ smart ration card తీసుకునే వారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసితులై ఉండాలి. అలాగే కుటుంబానికి ఇప్పటి వరకు ration card లేని వారు ఈ కొత్త QR smart ration కార్డుని అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్న వారికి ఈ ration card apply చేయడానికి అయితే అవకాశం కల్పించడం లేదు. అదేవిధంగా ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్ పరంగా చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు కలిగి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు మొబైల్ నెంబర్తో లింకప్ అయి ఉండాలి. పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కలిగి ఉండాలి. అలాగే నివాస ధృవీకరణ పత్రం కలిగి ఉండాలి. అదేవిధంగా పాత ration card ఉన్నట్లయితే పాత ration card కావాల్సి ఉంటుంది. కొత్త ration card అప్లై చేయాలనుకునే వారు మీకు దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలో సంప్రదించాల్సి ఉంటుంది. లేదా వాట్సాప్ గవర్నర్ ద్వారా May 12 నుంచి అయితే దరఖాస్తులు చేయవచ్చు. కొత్త ration card కోసం పైన చెప్పిన డాక్యుమెంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఈకేవైసీ తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. మీరు ఈ smart ration card కోసం అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మీ అప్లికేషన్ వేరు వేరు శాఖల ద్వారా వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఈ ప్రాసెస్ పూర్తయ్యాక జూన్ 2025 నుండి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ అయితే మొదలవుతుంది. ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అప్లై చేయాలనుకునే వాళ్ళు May 7, 2025 నుండి అయితే దరఖాస్తులు ప్రారంభమవుతున్నాయి. అలాగే June 6, 2025 నాటికి దరఖాస్తు స్వీకరణ అయితే క్లోజ్ చేస్తున్నారు. జూన్ నెల నుంచి అయితే స్మార్ట్ కార్డుల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఎవరైనా కొత్త స్మార్ట్ కార్డు కోసం అప్లై చేయాలనుకునే వారు పైన చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి అప్లై చేసి కొత్త స్మార్ట్ కార్డుని అయితే పొందగలరు. అలాగే యూజ్ఫుల్ వీడియోస్ని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you, thanks for watching.